హాయ్ అండి, ఈరోజు మనం సన్నజాజి పూలు తక్కువగా ఉన్నప్పుడు ఎలా గుచ్చుకుని నీట్గా ఎలా పెట్టుకోవాలో నేను చూపిస్తానండి. ఈ వీడియోలో చూడండి. చూడండి, చెట్టు పూలు కాబట్టి ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అప్పటికప్పుడు కోసినవి. నేను ఇలా కట్ చేసుకున్నానండి. ముందుగా పూలని కొంచెం కాడ ఉంచి కట్ చేసుకున్నాను. చూడండి, ఇక్కడ మొదట్లో గుచ్చుకోండి, మొదట్లో ఇలా గుచ్చుకోండి. చూడండి, చూపిస్తున్నాను. ఇదిగోండి ఈ టైప్లో ఇలా ఇలా ఒక పువ్వు ఎదరకి, ఒక పువ్వు ఇటు సైడ్కి, ఒక పువ్వు అటు సైడ్కి. చూడండి, మొదట్లోకే గుచ్చుతున్నాను చూడండి. అదిగో చూడండి, కాడ ఇక్కడ గుచ్చకూడదండి, మధ్యలోకి. కాడ ఇక్కడ పువ్వు మొదట్లో గుచ్చుతున్నాను చూడండి. అదిగోండి అలా. ఇదిగోండి ఇలా ఇటువైపు దారం ఉంచుకోండి, ఇలా ముడి వేస్తానికి. ఇదిగోండి ఇలా వస్తాయి పూలు. పువ్వు మొదట్లోకే గుచ్చుతున్నాను చూడండి. మళ్ళీ ఒకసారి పువ్వు మొదట్లోకే గుచ్చుతున్నానండి నేను, కాడకు మాత్రం గుచ్చొద్దు. పువ్వు మొదట్లోనే గుచ్చుకోవాలి. నిలువుకి ఒకటి, ఇటు సైడ్కి ఒకటి, అటు సైడ్కి ఒకటి అండి. ఇదిగో ఈ యాంగిల్లో వస్తుంది.
చూడండి, ఇలా అయితే నేను అన్ని పూలు గుచ్చేసుకుని అట్లా దగ్గరికి జరుపుకుంటున్నానండి. ఇట్లా రౌండ్గా మొగ్గ కాడ, మొగ్గకి కాడకి మధ్యలో గుచ్చేస్తున్నానండి. కాడకి గుచ్చమాకండి, ఊడిపోతాయి. అందుకని మొగ్గుండ దగ్గరే నేను గుచ్చి అన్నీ వెనక్కి లాక్కుని కొంచెం దగ్గరికి జరుపుకుంటున్నానండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఇది ముడి వేసుకుని, ఇప్పుడు ముడి కూడా వేసుకుంటున్నారు కదండి మీడియం ఏజ్ ఉన్న వాళ్ళు, ముడికి పెట్టుకుంటే ఎంత అందంగా ఉండిద్దోనండి అసలు.
ఇప్పుడు పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఫంక్షన్స్ ఎక్కువైపోయినాయి కదండి. బర్త్డే ఫంక్షన్స్ అని అవని అని పెళ్ళిళ్ళలో ఫంక్షన్లని ఇదివరకు మళ్ళీ కాదండి. ఇట్లా పెడితే ఎంత సూపర్గా అంటే సూపర్గా ఉండిద్దండి. చూడండి, అట్లా ముడి వేసుకోండి. అదిగోండి రౌండ్ ఎలా వచ్చిందో. దీనిలో ఒక గులాబీ పువ్వు అయినా పెట్టుకోవచ్చండి, సూపర్గా ఉండిద్దండి. నా దగ్గర గులాబీ పువ్వు లేదు కాబట్టి 4 మల్లి మొగ్గలు ఉంటే దాన్ని గుచ్చి మధ్యలోకి పెడుతున్నానండి. చూడండి ఎంత బాగుందో. అలా ముడికైనా పెట్టుకోవచ్చు బార్కి. సుజాత పక్క పిన్నులు అని ఉంటాయి కదండి, ఇటు అటు ముడి వేసుకుని కొంచెం ఉచ్చుముడల్లే వేసేసుకుని గట్టిగా ఇటు అటు ఆ సుజాత పక్క పిన్నిసులు తీసుకుని సన్నగా ఉంటాయి కదండి కనపడకోకుండా, వాటిని ఇటు అటు ముడికి ఇట్లా గుచ్చేసుకోవచ్చు. 3 పిన్నులైనా గుచ్చుకోవచ్చు. ఇది పిల్లలకి ఇలాగైనా పెట్టచ్చు, పెద్దవాళ్ళైనా జడ వేసుకుని ఇట్లా పెట్టుకుంటే ఎట్లా గుచ్చారా ఎంత అందంగా ఉందో చూడండి. అందరూ ఆ పూల వంకే చూస్తూ ఉంటారండి. చూడండి ఎలా ఉందో. ఇది నైట్ పూటండి. పొద్దుటేకి అలా విచ్చుకున్నాయండి మల్లె మొగ్గలు. చూడండి ఎంత బాగున్నాయో. ఇది వేరేలాగా గుచ్చుతున్నానండి. ఇది ముద్ద చామంతల్లే వచ్చిద్దండి. ఇది కూడా ఒకసారి చూడండి.
హాయ్ అండి, ఈరోజు మనం తక్కువ పూలు మన చెట్లకి పూసినప్పుడు వాటిని మాల అయితే చిన్నది అవుద్ది కదండి, ఎలా యూజ్ చేసుకోవాలో, చక్కగా అందంగా ఎలా గుచ్చుకుని పెట్టుకోవాలో నేను చూపిస్తానండి. చూడండి, ఇదిగోండి ఇలా గుచ్చుతున్నాను నేను. ఇదిగోండి కాడ మధ్యలోకి గుచ్చుతున్నానండి. చూడండి ఇలా, ఇదిగోండి ఇలా. చెట్టు మన ఇళ్లలో సన్నజాజి చెట్టు ఉంటుంది కదండి, ఒక్కోసారి ఎక్కువ చాలా అంటే చాలా పూలు పోస్తాయండి. ఒక్కోసారి ఇక కంకిలన్నీ అయిపోయినప్పుడు తక్కువ పూలు పోస్తాయి కదండి. తక్కువ పూలు వచ్చినప్పుడు ఎలా గుచ్చుకోవాలి, అందంగా ఎలా పెట్టుకోవాలి, అందంగా గుచ్చుకుని ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి ఇలా గుచ్చుకోండి. ఏదైనా మనము ఐడియాలు వేసుకుని చేసుకునే దానిలోనే ఉంటుందండి. ఐడియాగా ఎలా పెట్టుకోవాలి, ఎలా చేసుకోవాలి. కొంచెం పూలు అన్నప్పుడు మాల కడితేనండి అటు రెండు పూలు ఇటు రెండు పూలు ఇంత చిన్న మాల అవుద్దండి ఈ పూలకి. అదే ఇప్పుడు నేను గుచ్చుతున్నాను చూడండి, ఎలా మంచిగా పువ్వల్లే, ఒక్కటే పువ్వల్లే, ఒక పెద్ద ఇంత పువ్వల్లే రౌండ్ బాలల్లే వచ్చింది చూడండి ఎలా గుచ్చుతున్నాను. ఇదిగోండి చూడండి ఇలా.
చెట్టుకు పూసిన పూలు చెట్టుకు పూసినవి ఎంత బాగుంటాయండి. బయట మార్కెట్లో కొనుక్కునే దానికి చెట్టుకు పూసిన పూలకి చాలా అంటే చాలా తేడా ఉంటుంది. కానీ అందరికీ చెట్లు ఉండవు కదండి, మరి కొనుక్కోవాల్సిందే కదా. ఇదిగోండి ఇట్లా రౌండ్గా వచ్చేలాగా ఒక పువ్వు ఇటు ఒక పువ్వు అటు అట్లా గుచ్చుకోండి. ఇదిగోండి మళ్ళీ ఒకసారి చూడండి ఎట్లా గుచ్చుతున్నాను. ఇలా గుచ్చుకున్నాను కదండి. ఇదిగోండి ఇట్లా, ఇదిగోండి మళ్ళీ ఇటు ఒక పువ్వు, మళ్ళీ అటు ఒక పువ్వు. ఇదిగోండి ఇట్లా ఒక రౌండ్గా, మళ్ళీ అటే ఒక పువ్వు గుచ్చి మళ్ళీ ఇదిగోండి ఇట్లా రౌండ్గా రావాలండి.
అన్ని పూలని ఇలాగే గుచ్చుకున్నానండి. మీరు లాస్ట్ వరకు చూడండి, ఎలా వచ్చింది అనేది మీకు తెలుస్తుంది. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వేరే వీడియోలు పెడతాం. కామెంట్ కూడా చేయండి, మీకు నచ్చితే కనుక కామెంట్ చేయండి. చూడండి, లాస్ట్ వరకు చూడండి ఎంత బాగా వచ్చిందో. అచ్చంగా అసలు ఎంత బాగున్నాయండి పువ్వులు, ఫ్రెష్గా. మన చెట్లు పూలు కాబట్టి అలా ఫ్రెష్గా వచ్చిందండి. చామంతి పువ్వు ఒకటి పెద్ద చామంతి పువ్వు పెట్టుకుంటాం కదండి, ఎక్కువ పెట్టుకోకుండా, అలాగా ఇది కూడా అలా వచ్చిందండి. అదిగో చూడండి, అబ్బా ఎంత బాగుందండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఇలా అసలు పిల్లలైతే వదలరండి, నాకు పెట్టి నాకు పెట్టి అంటారండి. చూడండి ఎంత బాగుందో.
చూడండి ఎంత బాగా వచ్చిందో, చక్కగా బాలల్లే బాలల్లే వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇట్లాగే జడలో పెట్టుకోవచ్చండి. ఇక్కడ ఒక ముడి పిన్నిస్తో గుచ్చేసుకోవచ్చండి. ముడి పిన్నిస్ ఇప్పుడు దీన్ని ఇలా ఇదిగోండి ముడి పిన్నిస్తో ఇలా పూలు నలిగిపోకుండా ఇలా గుచ్చి ఇలా పెట్టేసేయచ్చండి. పిల్లలకు కానీ పెద్దవాళ్ళు కానీ పెట్టుకుంటే ఎంతో అందంగా ఉంటాయండి. తక్కువ పూలు ఉన్నాయి కదా, ఏంలే బాగోవేమో అనుకోవసరం లేదండి. ఇలా గుచ్చుకుంటే ఎంత అందంగా ఉందో చూడండి. పెట్టుకోవడానికి కూడా ఎంత బాగుందో. దీనిలో ఏదన్నా రెడ్ కలర్ పూలు కూడా వేరే కూడా పెట్టుకోవచ్చు. చూడండి సూపర్ అంటే.
చూడండి, ఒక పువ్వు వల్లే వచ్చింది ఇది.